Welcome back to our channel Ganesh Sarees నుంచి అండి. Guntur సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చరికి మీకు 130 అయితే వస్తుందండి. సో ఈరోజు కలెక్షన్ మాత్రం సూపర్ అంటే అయితే ఉండబోతుంది. మనకి సింగిల్ సారీ కూడా కొరియర్ చేసే ఏకైక హోల్సేల్ షాప్ అండి మాత్రమేనండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. మనకి హోల్సేల్ షాపు ఇలాగ బేల్స్ టు బేల్స్ అయితే వస్తుంటాయి. దట్టు మనకి వినాయక చవితి స్పెషల్ వీడియో అయితే రిలీజ్ చేస్తున్నానండి. ఏది కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ హోల్సేల్గా ఇలా బండిల్స్ వైస్ తీసుకునే వాళ్ళకి కూడా బండిల్స్ వైస్ అయితే తీసేసుకోవచ్చు. రెగ్యులర్ వేర్ శారీస్ దగ్గర నుంచి అన్ని రకాల శారీస్ కలెక్షన్ ఉంటుంది. స్టోన్ వర్క్ శారీస్ దగ్గర నుంచి డిజైనర్ శారీస్, లెనిన్, సో ఇలాగ మీకు పట్టు స్టైల్లో కూడా అయితే ఉంటాయండి.
నమస్తే అండి, Ganesh sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసి 130, సిటీ మార్కెట్ అండి, వాసవి మార్కెట్ పక్కన వస్తుంది. Guntur నుంచి అయితే ఈ వీడియో వస్తుంది. మనకి వచ్చేసి ఫస్ట్ ఐటమ్ వచ్చేసి జార్జెట్లో అయితే కొత్త ఐటమ్ అనేది రిలీజ్ చేస్తామండి. ప్యూర్ జార్జెట్లో వస్తుంది అనమాట. మోడల్ కూడా సిల్క్ శారీ అనండి. సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయి. స్పెషల్ ఐటమ్, స్పెషల్ రేట్స్ అండి. మనం ఎప్పుడు ఇచ్చినా కూడా స్పెషల్ రేట్స్ తోనే ఇస్తున్నాం ఎప్పుడైనా సరే. డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ అన్ని మార్కెట్లో ఉన్న ఎక్కువ రేట్లని మన దగ్గర తక్కువ రేట్లో దొరుకుతాయి. ఫ్రెష్ సెట్ వైజ్ అండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు అండి. సిల్క్ శారీస్లో కూడా జార్జెట్ సిల్క్ అనమాట. 6.30 కటింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఉంటుంది అనమాట మనకి ఇలాగా. దీంట్లో కలర్స్ డిజైన్స్ అయితే చాలా అయితే చాలా ఉన్నాయి మనకి. సింగిల్స్ కాదండి, సెట్ వైజ్గా ఉంటాయి ఏ శారీ అయినా. విత్ బ్లౌజ్ అనమాట. సెల్ఫ్ డిజైన్తో కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. మోడల్ కూడా ప్యూర్ జార్జెట్ అండి. 6.30 కటింగ్ వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ మనకి ఏదైనా సరే మన శారీ చూపిస్తాం కానీ రేట్ కాడే ఇంప్రెషన్ అనేది వచ్చింది. చాలా తక్కువ రేట్లు అయితే మనం ఇచ్చేస్తున్నాం అనమాట. వచ్చేసి కలర్ సెట్ వైజ్గా ఉంటుంది అనమాట. ఇట్లా ప్రతి డిజైన్ కూడా సూపరేనండి. మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. దాదాపు ఒక 10 నుంచి 15 డిజైన్స్ అయితే సెట్ వైజ్గా ఉంటాయి అన్నమాట మనకి. ఇదిగోండి, డిజైన్స్ వచ్చేసి సెట్ వైజ్ అండి. ప్రతిదీ మీకు ఏదైనా సరే సెట్ వైజ్గా తీసుకోవాలండి. అలాంటి రేటే ఇస్తున్నాం అనమాట. మీకు ఒక్కోటి తీసుకునే రేట్ అయితే కాదండి, సెట్ వైజ్గా తీసుకోండి. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే సూపర్ ఆఫర్ రేట్ అనమాట. 100% ఇంటి దగ్గర కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళకి, చిన్న చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేసే వాళ్ళకైతే సూపర్ ఆఫర్ రేట్లు అయితే మనం ఇస్తున్నాము. 100% సూపర్ లాభాలు అనమాట. ఏ చీరైనా సరే చూసుకోండి. చిన్న డిజైన్స్ కావాలంటే చిన్న డిజైన్స్ ఉంటాయి దీంట్లో మనకి సెట్ వైజ్ ఏదైనా సరే. పెద్ద డిజైన్స్ కావాలంటే పెద్ద డిజైన్స్, లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్. ఇట్లా మనకి కొత్తగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఛత్రి డిజైన్ అండి, గొడుగుల డిజైన్ టైపు. ఇది కూడా ఇలాంటి డిజైన్స్ కూడా కొంచెం ట్రెండింగ్లో ఉన్నాయి అనమాట. మీకు దీంట్లో కూడా కలర్ చార్ట్ అనేది వస్తుంది అనమాట మనకి 100%.
ఇవన్నీ కూడా వెయిట్లెస్ జార్జెట్ వస్తాయి.
ప్యూర్ వెయిట్లెస్ జార్జెట్ అండి. కలర్స్ సెట్ వైజ్ గా ఉంటాయి అనమాట. ఫ్రెష్ అండి, ఇది మిక్స్ కాదు, సెట్ వైజ్. ఇదిగోండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉంటాయి మనకి కలర్స్, 4 to 5 colours. ఇదిగోండి, ఇది కూడా స్పెషల్ డిజైన్ అండి. ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ లోకి వచ్చిన డిజైన్,
షేడెడ్.
వచ్చింది.
ఈ డిజైన్ అనేది మనకి సిల్క్ శారీలో వచ్చింది, జార్జెట్ లో వచ్చింది, ఫ్యాన్సీలో కూడా వస్తున్నాయి, ఇప్పుడు పట్టులో కూడా వస్తున్నాయి కొత్తగా. ఈ డిజైన్స్ కూడా కలర్స్ సెట్ వైజ్ గా ఉంటాయి మనకి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టూ మ్యాచింగ్స్ అన్నమాట, టూ షేడెడ్ శారీస్ టైప్ అనమాట. రెండు షేడ్లు మూడు షేడ్లు కలిసి వస్తాయి ఈ డిజైన్స్ లో కూడా.
డబల్ షేడెడ్లో వచ్చేసరికి heart design వస్తుందండి.
Double shaded హార్ట్ డిజైన్ వాటికే 100% 630 కటింగ్ అండి.
ఏదైనా 630 కటింగే.
ప్యూర్ జార్జెట్ లో వస్తుంది అనమాట. మీకు కావాలంటే ఇట్లా డిజైనర్ గా డార్క్ మ్యాచింగ్స్ వస్తాయి, ఫ్లవర్ చార్ట్స్ వస్తాయి. ఇట్లా మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ ఇస్తాం అనమాట. వీడియో ప్యూర్ జార్జెట్ అండి, 100% మార్కెట్లో కూడా అతి తక్కువ రేట్లో ఇస్తున్నాను అనమాట.
క్లాత్ మాత్రం చాలా బాగుందండి.
మీరు ఈ వీడియో ఇట్లా ఇలాంటి వీడియో చూసినప్పుడు మీకు మార్కెట్లో వచ్చేసి 260, 270 విత్ జిఎస్టీలు అయ్యి అంటారు. కాకపోతే మనం ఇచ్చేది స్పెషల్ రేట్ అనమాట. ఆఫర్ రేట్లో అయితే ఇస్తున్నాం. మీకు ఒకటి కాదండి, ఇలాగ అన్ని చూపించలేము వీడియోలో వచ్చేసి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్ డిజైన్స్ అయితే మన దగ్గర ఉంటాయి. మీకు లైట్ చార్ట్స్ కావాలంటే లైట్ చార్ట్స్ ఇస్తా, కలర్ వైజ్గా సెట్ వైజ్గా ఉంటాయి ఏ శారీ అయినా సరే మన దగ్గర. ఇదిగోండి, మీకు ఏదైనా సరే వీడియో కాల్ చేసినట్లయితే మనకు మీకు ప్రతి డిజైన్ ఓపెన్ చేసి క్లియర్గా చూపించడం అయితే జరుగుతుంది. మీకు సెట్ వైజ్గా తీసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి, ఇట్లా floral charts, flower charts, designer charts కూడా ఉంటాయి అన్నమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. స్పెషల్ రేట్ ఇస్తున్నాను కాబట్టి ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. స్పెషల్ రేట్ అంటే ఇందాక నుంచి చెప్తున్నాను, ఏ రేట్ అని అందరికీ అర్థం కాదు. 229 అనమాట. 100% 229లో విత్ 630 కటింగ్ జార్జెట్ అనేది ఎక్కడా కూడా ఇంపాసిబుల్ దొరకడం అనేది కూడా 100% ఇది ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే సూపర్గా ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేది మనకి. 100% ప్యూర్ క్వాలిటీ అనమాట. మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో. 229 రూపాయలకి అనేది నేనే ఫస్ట్ టైం ఇస్తున్నాను. 100% 630 కటింగ్ అండి. కటింగ్ కూడా బాగా గుర్తుపెట్టుకోండి. 6 మీటర్ల కటింగ్ అట్లా వస్తాయి, అవి తక్కువగా వస్తూ ఉంటాయి అనమాట. 630 కటింగ్లు మీకు స్పెషల్గా 229 రూపాయలు ఇస్తున్నానంటే చూసుకోండి. 100% set wholesale price అండి, only wholesale price.
ఇప్పుడు 229 wholesale price set wise.
Minimum 10 saris తీసుకుంటేనే 229 రూపాయలు మేడం. మనం లాస్ట్ వీడియోస్ లో కూడా ఇలాగ చెప్తున్నా ఉన్నాం. కాకపోతే వాళ్ళు 1-2 శారీస్ కూడా అలాంటి రేట్లు అడుగుతున్నారు. హోల్సేల్ రేట్ అయితే ఇవ్వలేమండి, 100% చెబుతున్నాం. మినిమం ఇంటి దగ్గర వాళ్ళైనా సరే ఇది ఇంటి దగ్గర వాడుకోవడానికి అయితే మినిమం 10 శారీస్ తీసుకోవచ్చు. ఎందుకంటే మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి దీంట్లో, మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి కాబట్టి 10 శారీస్ అనేది మనకి తీసుకోవచ్చు అనమాట. ఇద్దరు ముగ్గురు తీసుకొనైనా సరే షేర్ చేసుకోవచ్చు అనమాట. అవి మినిమం 10 శారీస్ తీసుకోవాలండి. లేకపోతే 250 రూపాయలు. ఒక చీర తీసుకునే వాళ్ళకి ఏంటంటే 1, 2, 3 అట్లా తీసుకునే వాళ్ళకైతే 250 రూపాయలు, ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా అనమాట.
Okay,
ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ మనం ఇవ్వలేం, రిటైల్ వాళ్ళకి ఇవ్వలేం కాబట్టి బండిల్ బండిల్ తీసుకుంటేనే 229.
అది కూడా మినిమం 10 శారీస్ అబోవ్ తీసుకుంటేనే 229.
మినిమం 10 శారీస్ అబోవ్ తీసుకోవాలా.
ఇంకా బిలో ఎన్ని తీసుకున్నా కానీ 250 పడుతుంది.
ఎన్ని తీసుకున్నా కానీ 250 అనమాట.
ఓకే,
ఎందుకంటే ఆ 250 కూడా ఇంతకుముందు హోల్సేల్ రేట్ అమ్మిన రేట్, అదైనా సూపర్ రేటే అండి.
అసలు మామూలుగా 250 wholesale price.
250 wholesale price general గా మీరు మనం ఆఫర్ కాబట్టి 229 రూపాయలు పెట్టాము. ఆ 250 రూపాయలు అనేది మనం రీటైల్ ప్రైస్ చేసాం అనమాట. మార్కెట్లో ఎక్కడైనా సరే మేడం 300 రూపాయలు అండి ఈ క్వాలిటీ కావాలంటే 100%. ఎక్కువ తీసుకునేటట్టయితే ఇంటి దగ్గర వాళ్ళకి 300 రూపాయలకి ఇస్తారండి. మనం అదే చీరని 250 రూపాయలకి ఇచ్చేస్తున్నాం రిటైల్లో. హోల్సేల్ అయితే 229 రూపాయలే, 5 రూపీస్ కూడా లేదండి మాకు ఇక్కడ లాభం కూడా. కాకపోతే ఆఫర్ పెట్టాలి అన్న ఉద్దేశంతోనే ఈ డిజైన్స్ ఈ ఈ రేట్లు అనేవి పెడుతున్నాం అనమాట. ఎందుకంటే మనం తక్కువలో పెట్టిన ఐటమ్ మొత్తం సూపర్ గా వెళ్ళిపోయింది. లాస్ట్ ఎన్ని వీడియోస్ చేసినా కూడా రేట్ను బట్టే మనకి 100% సక్సెస్ఫుల్ రేట్ వచ్చేసింది. శారీస్ కూడా చాలా బాగున్నాయి అంటున్నారు అందరు తీసుకున్న వాళ్ళు కూడా. ఇది కూడా 100% చాలా మెత్తగా ఉంటుంది, సూపర్ క్వాలిటీ అన్నమాట. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే సూపర్, ఎక్కువ తీసుకోండి అండి. 100% ఈ రేట్ అనేది ఎక్కడా కూడా రాదు మీకు.
ఓకే.
ఇది ఇంకోటి వచ్చేసి స్పెషల్ ఐటమ్ అండి, బ్రాసో. బ్రాసో అనగానే మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించానండి, లాస్ట్ ఐటమ్ కూడా చూపించాను లాస్ట్ వీడియోలో కూడా. ఒక్క చీర కూడా లేకుండా అయిపోయిందండి. మళ్ళీ కొత్త స్టాక్ అయితే మనకు బ్రాసోలో అయితే వచ్చేసింది అనమాట. ప్యూర్ కాపర్ బ్రాసో అనమాట, సిల్కీ బ్రాసో కాదు ఇది, ప్యూర్ కాపర్ బ్రాసో టైప్ లో వస్తుంది. హెవీ క్వాలిటీ అనమాట. మీకు శారీ కూడా కొంచెం వెయిట్ వస్తుంది. బ్రాసో అనగానే మీకు లైట్ వెయిట్, మీకు ఎగ్జాంపుల్ ఒక శారీ చూపిస్తాను చూడండి. తక్కువ క్వాలిటీ కూడా ఉంటాయి అన్నమాట బ్రాసోస్ లో. బ్రాసో వచ్చేసి హెవీ క్వాలిటీ. దీంట్లో తక్కువ బ్రాసో కూడా ఉందండి. ఇది కూడా మీకు మార్కెట్ లో ఇలాంటి బ్రాసో అయితే ఆ డిజైన్ వదిలేసేయండి, కింద డిజైన్ అనేది ఇలాంటి ప్యాటర్న్స్ లో ఈ క్లాత్ లో అయితే మీకు దొరుకుతుంది. 250, 260 ఈ రేట్లు అయితే ఉంటాయండి 100%. అంతకన్నా తక్కువ బ్రాసో వచ్చిందంటే అది మిక్స్, సెకండ్స్, కట్స్ అయి ఉంటుంది. ఇలాంటి బ్రాసోనే 250 రూపాయలు అమ్ముతున్నారండి మనకి 100%. బాగా చూడండి, ఇలాంటి బ్రాసో ఇలాంటి దాంట్లో డిజైన్స్ వస్తాయి. కానీ మనం కాపర్ బ్రాసో కటింగ్ కూడా వచ్చేసి 6.30 పక్కా కొలత విత్ పల్లో బ్లౌజ్ అనమాట 100%. ఇదిగోండి పల్లో పాటు కూడా చూసుకోండి, ఫ్రెష్ అండి. మన సెకండ్స్ మిక్స్లు లాట్లు అయితే కాదండి, 100% ప్యూర్ హెవీ క్వాలిటీలో వస్తుంది. ఐటమ్ కూడా అలాగే ఉంటుందండి. డార్క్ డిజైన్స్ కావాలంటే డార్క్ డిజైన్స్, లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ అనేది వస్తాయి మనకి. ఇదిగోండి all over 630 cutting with blouse కూడా చూసుకోండి. క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా హెవీ క్వాలిటీలో వస్తుంది అనమాట. బ్రాసో కూడా మీకు కాపర్ స్టైల్లో జెరీ అనమాట లైన్ కూడా అది. దీంట్లో వచ్చేసి కలర్స్ డిజైన్స్ అనేది కామన్గా వస్తూనే ఉంటాయి. ఇట్లాగా మనకి చాలా కలర్స్ చాలా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ రోజు మాత్రం బ్రాసో అనేది అంతకన్నా బంపర్ ఆఫర్లో వదులుతున్నాం అనమాట. 100% బ్రాసో శారీ ఈ క్వాలిటీ అనేది ఈ రేట్లో ఇంపాసిబుల్, ఎక్కడా దొరకదు కూడా, రాదు కూడా అనమాట. మీకు చూడాలన్నా కూడా దొరకదు అనమాట. క్లాత్ కూడా చూసుకోవాలండి, ఏదో తక్కువ రేట్ వస్తుంది ఇస్తున్నాం తీసుకుంటున్నాం అని కాదండి. 100% క్లాత్ కూడా చూసుకోవాలండి. మనకి ఇంటి దగ్గర అమ్మే వాళ్ళకైతే సూపర్ రేట్లు అయితే వస్తుంది అనమాట. మనకి బండిల్ లెక్క తీసుకునే వాళ్ళకి ఇంటి దగ్గర వాడుకోవడానికైనా సరే మినిమం 5 to 6 saris తీసుకున్నా కూడా అదే రేట్ ఇస్తాము. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి చూసుకోండి ఒకసారి. ఒక డిజైన్ కాదండి, బ్రాసోలో వచ్చేసి చాలా డిజైన్స్ మన దగ్గర. లైట్ కలర్స్, డార్క్ కలర్స్, ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి మనకి బ్రాసోలో. చాలా ఐటమ్ అయితే ఉందండి. చాలా ఆఫర్ రేట్ అండి, 249, ఓన్లీ 249 అండి, 249 రూపాయలు. ఇదే బ్రాసో 330 అమ్మాము, 300 అమ్మాము, 280 అమ్మాము. ఇది చాలా ఆఫర్ రేట్ అండి. ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు జనాలకి ఏంటంటే అట్రాక్టింగ్ గా ఉండాలండి. లాభాలు లేకపోయినా సరే షాపు తెలియాలి కాబట్టి ఆ రేట్లు ఇస్తున్నామండి. ఏదో అమ్ముతున్నాము లాభాలు లేకుండా కాదు, 5 రూపాయల నుంచి 10 రూపాయలు లాభం వేసుకుని ఇస్తాము. లాభాలు లేకుండా చేస్తున్నాం అనే మాటలు మేమైతే చెప్పమండి. కాకపోతే అందరికన్నా లాభం తక్కువ చేస్తాము, ఆ మాట మాత్రం గట్టిగా చెప్తాం అనమాట. 5 to 10 rupees అంతే. చీరకు 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు అనే లాభం మా దగ్గర ఉండదు. 5 నుంచి 10 రూపాయలు లాభం కాబట్టి ఇంత తక్కువ రేట్లలో మనం ఇస్తున్నాం అనమాట. 249 రూపాయల్లో మీకు కాపర్ బ్రాసో అనేది వస్తుందో రావట్లేదో మీరు కూడా చెక్ చేసుకోండి అనమాట. బ్రాసో అనేది వస్తుందండి, కాపర్ బ్రాసో అడగండి, వెయిట్ చూడండి, దాని క్వాలిటీ చూడండి. ఇదిగోండి, ఇలాంటి డమ్మీ ఐటమ్ మీ మార్కెట్లో ఎక్కడైనా దొరకవచ్చు అనమాట, 250కి, 230కి. కానీ ఈ వెయిట్, ఈ క్వాలిటీ, ఈ హెవీనెస్ అనేది మీకు రాదు 100%. మీకు అమ్ముకోవడానికైనా ఇంట్లో వాడుకోవడానికైనా సరే క్వాలిటీ బాగుండాలంటే ఏదో తక్కువలో తీసుకున్నాము అయిపోయింది అని కాకుండా హెవీగా ఉండాలన్నమాట. మీరు అమ్మిన వాళ్ళు కూడా సాటిస్ఫై అవ్వాలన్నమాట 100%. అలాంటి ఐటమ్ అనమాట ఇది. 249 రూపాయలు కాస్ట్ టు కాస్ట్ అని చెప్పొచ్చు అనమాట. ఒక లెక్క చెప్పాలంటే ఇది నేను కొన్న రేటుకే మీకు ఇస్తున్నట్టు చెప్పొచ్చు అనమాట ఒక లెక్క చెప్పాలంటే. ఎందుకంటే చాలా తక్కువ రేటు 249 రూపాయలు. హెవీ బ్రాసో అనేది ఎక్కడా కూడా ఇవ్వరు, మనం ఇస్తున్నాం అనమాట ఆఫర్ కాబట్టేనండి. ఇదిగోండి, దీంట్లో చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. మీరు వీడియో కాల్ చేసినట్లయితే మీకు చాలా డిజైన్స్ అనేది ఇంకా చూపించడం అనేది జరుగుతుంది అనమాట 100%. చూసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాం.
ఓకే.
ఓకే, స్పెషల్ ఐటమ్ అండి జుమిచ్చు ప్లెయిన్ 100% జుమిచ్చు, ప్యూర్ జుమిచ్చు అండి. ఇది స్మూత్ గా ఉంటుంది క్వాలిటీ కూడా. మన కట్టు కూడా వచ్చేసి 6 మీటర్ల కటింగ్ అయితే వస్తుంది అనమాట, వితౌట్ బ్లౌజ్ అనమాట. జుమిచ్చు ప్లెయిన్ 100% సూపర్ రేట్ అనమాట. ఇది చాలా మందికి ఉపయోగపడుద్ది, బొటిక్స్ వాళ్ళకి. ఇది ఒక శారీగా కాదండి, ఇది లంగావోనికి కానీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా చాలా రకాలుగా డ్రెస్సులకే కానీ అన్ని విధాలుగా ఉపయోగించుకుంటున్నారు. జిమిచ్చు అనేది 6 మీటర్ల కట్ అండి శారీ ఇది, ఓకేనా. వితౌట్ బ్లౌజ్ వచ్చేసింది జుమిచ్చు ప్లేన్, హెవీ క్వాలిటీ అనమాట మనకు వచ్చేసేది ఇది. దీంట్లో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది మన దగ్గర, అన్ని పేషియల్ కలర్స్ అనమాట. డిఫరెంట్ గా అంతా కొత్త కలర్ చార్ట్ అనమాట. దీంట్లో వచ్చేసి డార్క్ కలర్స్, లైట్ కలర్స్, అన్ని కలర్స్ అనేవి ఉంటాయి మనకి. డిఫరెంట్ అండి. దీంట్లో చాలా కలర్స్ అయితే ఉన్నాయి మనకు వచ్చేసి దాదాపు ఒక 15 నుంచి 16 కలర్స్ అయితే దీంట్లో మ్యాచింగ్స్ అయితే ఉన్నాయి అనమాట. స్పెషల్ ఐటమ్ అనమాట 100% ఇది సూపర్ ఐటమ్ అనమాట. స్పెషల్ రేట్ కూడా అనమాట. ఏదో ఐటమ్ ఇస్తున్నాను కాదు, రేట్ కూడా అలాగే ఉండాలి 100%. చాలా స్పెషల్ రేట్లు అయితే మనం జుమిచ్చు అనేది ఈ రోజు ఇస్తున్నాము. చాలా తక్కువ రేట్ అండి, అమ్ముకునే వాళ్ళకైతే సూపర్ ఆఫర్ అనమాట ఇది. ఏ ఐటమ్ కూడా ఈ నేను చెప్పిన ప్రతి ఐటమ్ చూపించిన 3-4 ఐటమ్స్ ఏదైనా సరే స్పెషల్ రేట్స్ అనమాట ఈ రోజు మాత్రం 100% ఏది మిస్ అవ్వద్దు, 100% అన్ని తీసుకోండి. ఇలా different different colours matching, different colour chart అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇలా కలర్స్ అనేది, ఇలాంటి కలర్స్ అనేవి ఎక్కువ బాగా లైక్ చేస్తున్నారు జనాలు కూడా. ఇదిగోండి, ఎక్కువ మనకు ఫుల్ సేల్ అనమాట. దాదాపు ఇది నెలన్నర నుంచి అమ్ముతున్నాను. స్పీడ్ ఎక్కువ అండి ఈ ఐటమ్ కూడా, చాలా స్పీడు. అందులోనూ మనం స్పీడ్ ఎందుకు ఎక్కువ అంటే మనం పెట్టే రేటు వల్ల చాలా సూపర్గా వెళ్ళిపోద్ది అనమాట.
ఆఫర్ రేట్స్ ఉంటాయి. శారీ కూడా 100% ఉంటుంది 100% ఇలాంటి ఐటమ్. దీంట్లో మీకు క్రష్, కివీ క్రష్ అని కొత్త మోడల్ అండి. దీంట్లో kiwi crush అని కొత్త మోడల్ అనమాట.
కివీ crush
ఇలాంటివి కూడా ఉంటాయి మీకు. మీకు వీడియో కాల్ చేసినట్లయితే అన్నీ చూపించడం అయితే జరుగుతుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ చూసుకోండి. చాలా కలర్స్ అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి. అందులోనూ స్పెషల్ రేట్ అన్నాను కాబట్టి చెబుతున్నాను, 249 రూపాయలు, ఓన్లీ 249 రూపాయలు ఆఫర్ రేట్ చూసుకోండి అనమాట.
6 metre fresh item మళ్ళీ 249.
6 metre fresh 249, ఓన్లీ 249. అమ్ముకునే వాళ్ళకేనండి, మినిమం 5 to 10 saris తీసుకున్న వాళ్ళకే ఆ రేట్ అనమాట. 1-2 చీరలు తీసుకునే వాళ్ళకి 100% ఆ రేట్ అయితే ఈసారి అయితే ఇవ్వనండి. 2-3 వీడియోల నుంచి ఇస్తున్నాను కానీ ఈసారి అయితే 1-2 శారీస్ తీసుకునే వాళ్ళకైతే ఆ రేట్ మాత్రం దయచేసి ఇవ్వనండి. ఒక 30 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. 1, 2, 3 శారీస్ తీసుకునే వాళ్ళకి నేను చెప్పిన రేటు మీద 30 రూపీస్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుంది 100%. అదే రేటుకి హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి అదే రేట్ చెప్పారుగా ఇవ్వండి అంటే అవ్వదు. ఎందుకంటే మీరు కూడా ఒక 10 శారీస్ తీసుకుంటే మీకు కూడా అదే రేటు 249 ఓన్లీ. 1-2 తీసుకునే వాళ్ళకి అదే రేట్ ఇచ్చి మీకు ఇదే రేట్ ఇస్తే అవ్వదండి. ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి మాత్రం ఇది స్పెషల్ వీడియో కాబట్టి ఆ రేట్ అనమాట. విడిగా కావాలంటే ఒక 30 రూపీస్ ఎక్స్ట్రా దయచేసి అవ్వండి. ఇదిగోండి, దీంట్లో కలర్స్ అయితే చాలా ఉన్నాయి మనకి. స్పెషల్గా స్పెషల్ రేట్స్, స్పెషల్ కలర్స్ అనమాట 100%. దీంట్లో వచ్చేసి మీకు ఈ ప్లెయిన్ ఐటెంలోనే ఇలాంటిది ఒక స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చాం అనమాట. జరీ అనమాట, ప్యూర్ జరీతో వస్తుంది శారీ మొత్తం. ఇది కూడా వితౌట్ బ్లౌజ్ అండి, ఓన్లీ శారీ వాటికి 5.5 కటింగే వస్తుంది. దీంట్లో కూడా డిఫరెంట్ ఐటమ్ ఇది. స్మూత్ లో కూడా హెవీ జార్జెట్ లో కూడా జరీ లైన్స్ అనమాట. ఇదంతా బొటీక్ స్టైల్ ఐటమ్ అనమాట. మోడల్ కూడా మీకు ఇక మీకు బొటీక్ వాళ్ళు కూడా ఈ వీడియో చూసినట్లయితే 100% మీకు ఉపయోగపడుద్ది ఈ వీడియో అనేది 100%.
ఇది 5.5.
5.5 ఓన్లీ, ఇది 5.5 కటింగ్ ఓన్లీ. ఇది కూడా స్పెషల్ రేట్ ఏనండి, 249 రూపాయలకి ఈ ఐటమ్. ఇది మార్కెట్లోనే మీటరే అమ్ముతున్నారండి, మీటరే 70 నుంచి 80 రూపాయలు అమ్ముతున్నారు. మనం అదే చీరని 5.5 మీటర్లను కూడా మనకి 249 రూపాయలకే ఇచ్చేస్తాం. కలర్ చార్ట్ కూడా 5 to 6 colours అయితే మనకి అవైలబిలిటీలో ఉంది. 2 డిజైన్స్ అయితే ఉంటాయి దీంట్లో. స్పెషల్ ఆఫర్ అండి, ఇది కూడా చాలా స్పెషల్ ఆఫర్, ఇది కూడా మిస్ అవ్వద్దు 100%. చాలా డిఫరెంట్గా ఉపయోగించుకుంది. దీనికి ఇప్పుడు ఎంత ఏంటంటే ట్రెండ్ డిజైనర్ బ్లౌజ్ సెట్ చేస్తున్నారు. ఈ జుమ్మిచూకైనా సరే దీనికైనా సరే ఏంటంటే మనకి డిజైనర్ బ్లౌజ్ సెట్ చేస్తున్నారు అనమాట 100%. అలా సెట్ చేసి ఉపయోగించుకుంటే మీకు దాదాపు 500 నుంచి 600 అమ్ముకోవచ్చు అండి అమ్ముకునే వాళ్ళు అయితే 100%. బయట జరిగేది కూడా అదే. వాస్తవంగా మనకేంటంటే బండిల్ టు బండిల్ అమ్మేస్తాం కాబట్టి అట్లా సెట్ చేసి ఇచ్చేంత టైం ఉండదు కాబట్టి మనం ఇట్లా బండిల్ టు బండిల్ ఇచ్చేస్తాం అనమాట. మినిమం 5 శారీస్, దీంట్లో 6 కలర్స్ 7 కలర్స్ ఉంటాయి. మినిమం 5 శారీస్ తీసుకోవాలండి, తీసుకుంటేనే 249. 1, 2 కావాలంటే ఇవ్వటం అయితే కుదరదండి. మళ్ళీ అమ్ముకునే వాళ్ళు దీంట్లో ఒక 10, దాంట్లో 10, దాంట్లో 4, దీంట్లో 4 అంటే అట్లా ఇస్తామండి. ఓన్లీ స్పెషల్గా ఇదే 2 చీరలు 3 చీరలు అంటే ఇవ్వటం అయితే కుదరదు. దాంట్లో 2, దాంట్లో 2, దాంట్లో 2, దాంట్లో 2 తీసుకున్నా కూడా ఇస్తాం అనమాట. మినిమం ఈ వీడియోలో మినిమం 10 శారీస్ అయినా పర్చేస్ చేస్తేనే I 2 I 2 I 2 I 2 ఇస్తామండి. అంతేగాని దీంట్లోనే ఒక 2 ఇచ్చి అదే రేట్ కావాలంటే మాత్రం వల్ల కాదండి, దయచేసి అర్థం చేసుకోండి.